అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. అనుదినము దేవుని వాగ్దానం. ప్రియులారా, ఈ ఉదయకాలం మన కోసము దేవుడు ఏర్పరిచిన వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. నీ దేవుడు నీకు బలము కలుగా నియమించి ఉన్నాడు. కీర్తనలు 68:28. నిజంగా ఈరోజు మానవుడు బలహీనుడుగా ఉన్నాడు. ఎంత తిన్నా అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నాడు. కారణం ఏంటంటే తెలుసా? దేవుని యొక్క బలము లేకపోవటం వలన, దేవుని యొక్క శక్తి లేకపోవటం వలన. మానవుని శక్తి దేవుని శక్తి వేరు. కనుక మనకు ఒకవేళ మన శక్తి సామర్థ్యాలతో పనిచేయచ్చు, కానీ దేవుని శక్తి నువ్వు కలిగినట్లయితే మరి నీ జీవితంలో గొప్ప మేళ్లను పొందగలవు. అందుకే అంటాడు, నీకు బలాన్ని నేను కలగ నియమించి ఉన్నాను అంటాడు. మరి దేవుని యొక్క బలము కలిగి ఉండాలంటే నీవు కనిపెట్టుకొని ప్రార్థన చేయాలి. ఆనాడు 120 మంది శిష్యులు మేడగదిలో దేవుని యొక్క శక్తి కోసం, దేవుని బలము కోసం కనిపెట్టుకొని ప్రార్థన చేసినట్లు మనం చూస్తున్నాం. రెండవదిగా, నీవు దేవుని కోసం నిలిస్తే, దేవుని కోసం ఎదురు చూస్తే ఆయన నూతన బలాన్ని నీకు కలగజేస్తాడు, నూతన శక్తి నీకు కలగజేస్తాడు. ఆ శక్తి, ఆ బలాన్ని మనం కలిగి జీవించినప్పుడు ఏ రుగ్మతులు మన మీద పనిచేయవు. కనుక ఈ వాగ్దానాన్ని నమ్ముదాం ప్రియులారా. దీన్ని ఆస్వాదిస్తూ రాకడ కోసం మనం సిద్ధపడతాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థన చేస్తాను వాగ్దానం గురించి. ప్రేమ కలిగిన తండ్రి, నీ పరిశుద్ధ నామమును బట్టి స్తుతిస్తున్నాను. నీ దేవుడు నీకు బలము కలుగా నియమించి ఉన్నాడు అని మీరు మాట్లాడి ఉన్నారు తండ్రి. ఈ వాగ్దానం ప్రకారం ఆ బలాన్ని మేము కలిగి రాకడ కోసం మమ్మల్ని అందరినీ సిద్ధపరిచి, అయా నీ రాకడలో మమ్మల్ని బలపరచమని మా ప్రభును రక్షకుడైన యేసు క్రీస్తు నామమున వినయముతో వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.